ఒంట్లో వేడెక్కువైనా కాళ్ళు పగులుతాయండోయ్. ఒంట్లో వేడెక్కువ ఉన్నా, అలానే కాళ్ళకి పగుళ్ళు తగ్గాలన్నా ఇలా అయితే ట్రై చేసేయండి గోరింటాకుని. ఇలాగే ఫంక్షన్లకి గట్టా కూడా పెట్టుకున్నా చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, నేనైతే గోరింటాకుని అలా కలిపేస్తున్నాను అనమాట. నీటిలో వేసేసి నీళ్ళు వేసేసి గోరింటాకులో పప్పుచారు మాదిరిగా చేసేస్తున్నాను. అలా స్పూన్ పెట్టి కలిసేదాకా కలిపేసుకోవడమే. ఇలానే తలకెట్టుకున్నా కూడా తలలో వేడున్నా, తలపోటున్నా, తలలో చుండ్రున్నా కూడా చాలా చక్కగా తగ్గుతుంది అన్నమాట. ఎందుకంటే నేనైతే ట్రై చేశాను కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఇన్నాళ్ళ నుంచి ఎలా పెట్టొచ్చు అని నాకైతే తెలియక నేనైతే కాళ్ళకు నార్మల్గా పెట్టేసి పిల్లల్ని అయితే టార్చర్ చేసేసేదాన్ని అన్నమాట. కాళ్ళు కదపకండి, ఇల్లంతా అయిపోద్ది, చిరాకు అయిపోద్ది అనేసి. నే నాది ఇది సొంత ప్లాన్ అయితే కాదు. నేను కూడా ఒక వీడియోలో చూసాను. కాకపోతే నాకు చాలా నచ్చింది, ఇలా కూడా పెట్టుకోవచ్చు అని. నేను పెట్టుకుని చూసాను, బాగుంది, చాలా బాగా పండేమాట. సరే, పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చాక ఇలా కలిపేసి ఇద్దరికి చీర కంచంలో పెట్టేసి ఫోన్లు ఇచ్చేసి చేతికి కూర్చోబెట్టేసాను. కానీ కొంచెం లోతు ఎక్కువ ఉన్న వాటిల్లో అయితే కాళ్ళకి ఇంకొంచెం పైదాకా వచ్చేస్తాయి అనమాట. చూడండి, కాళ్ళకైతే పారాని పెట్టినట్టు ఈక్వల్ కొలతలో అయితే వచ్చేసాయి అన్నమాట. కొంచెం పళ్ళు లాంటి దాంట్లో కానీ అలా వేసుకుంటే పైదాకా వచ్చి ఇంకా అందంగా ఉంటాయి. చూడు, ఫంక్షన్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటది కదా, కాళ్ళు అయితే చాలా లుక్ ఉంటది. మంచిగా పండింది. వీడియో నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the my video.